కర్నూలు వద్ద నిన్న అర్ధరాత్రి వేమూరు కావేరీ బస్సు బైకును ఢీకొని జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు ఇరవై మంది అభంశుభం ఎరగని ప్రయాణికులు ప్రాణాలు కాలి బూడిదవ్వడం హృదయ విదారకమని, వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని నవీన్ తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను రోడ్డు రవాణా సంస్థ ఆర్టీఓ అధికారులు నిరంతరం తనిఖీలు చేయకపోవడంతో తరచూ ప్రమాదాలు జరిగి ప్రయాణికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల్లో ప్రయాణం ప్రయాణికుల పాలిట శాపంగా మారిందని తెలిపారు. గతంలో ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యం కొత్త బస్సులను కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషన్ ఆర్సీ కోసం ఆర్టీఓ అధికారులు ప్రతి వాహనాన్ని స్వయంగా క్షుణ్ణంగా తనిఖీలు చేసి పరిశీలించి అన్ని సక్రమంగా ఉంటేనే registration certificate, vehicle fitness certificate మంజూరు చేసేవారని, ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యం సైతం ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా బస్సుల్లో అన్ని భద్రతా చర్యలతో పాటు ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు సమకూర్చేవారని తెలిపారు. రోడ్డు రవాణా సంస్థ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మంజూరులో మార్పులు చేయడం, ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో ఇవ్వడం ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయని, దానికి కారణం ఆన్లైన్లో కొంతమంది ఒక బస్సు రిజిస్ట్రేషన్ కోసం చూపిస్తారని, రోడ్డుపై మరో బస్సు తిప్పుతారని తెలిపారు. బ్రేక్ ఇన్స్పెక్టర్ అధికారులు సంయుక్త పర్యవేక్షణ తరచూ లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రైవేటు బస్సుల్లో ఎనిమిది గంటలకు మించి సుదూర ప్రాంతాలకు రాత్రిపూట వెళ్లే ప్రైవేటు బస్సుల్లో ఖచ్చితంగా డబుల్ డ్రైవర్లు ఉండాలని తెలిపారు. ప్రభుత్వ నిబంధనలను కొన్ని ట్రావెల్స్ యాజమాన్యం గాలికి వదిలేయడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెంటనే రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉన్నతాధికారులతో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు యాజమాన్యంతో రోడ్డు ప్రమాదాలను పూర్తిగా నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సమీక్ష జరిపి కఠినమైన నిర్ణయాలు తీసుకుని అమలు చేయాల్సిన అవసరం ఉందని ఏపీ సీఎంకు నవీన్ విజ్ఞప్తి చేశారు.
కర్నూలు సమీపంలో నిన్న రాత్రి జరిగినటువంటి బస్సు అగ్ని ప్రమాదంలో అమాయకమైనటువంటి ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన అండి. నిజంగా హృదయ విదారకమైనటువంటి సంఘటన. రాత్రి ఆ ప్రైవేట్ బస్సు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా బైక్ వచ్చి కొట్టింది, అగ్ని ప్రమాదం జరిగింది. బస్సులో ఉన్న వాళ్ళు ఎక్కడికక్కడ పడుకోనున్న వాళ్ళు దాదాపుగా అనేక మంది సజీవ దహనం అయిపోయారండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైతే రోడ్డు రవాణా సంస్థ అధికారులు ఉన్నారో, ఆర్టీఓలు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు, మీ నిర్లక్ష్యమే ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు. ఈరోజు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అసలు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారండి. గతంలో ఫిజికల్ వెరిఫికేషన్ ఉండేది. ఆర్టీఓ ఆఫీస్కి కొత్త బస్సు కొన్నారంటే ఎవరన్నా ట్రావెల్స్ వాళ్ళు ఆ బస్సును తీసుకొని ఆర్టీఓ ఆఫీస్కి వచ్చేవాళ్ళు. ఆర్టీఓ ఆఫీస్లో బ్రేక్ ఇన్స్పెక్టరు, ఆ సిబ్బంది అంతా కూడా ఆ బస్సుని క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఇది అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా అని చెప్పి ధృవీకరించిన తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత రోడ్డు మీద వాళ్ళు ప్రయాణికులతో ప్రయాణంకి విని వినియోగించేవాళ్ళు. ఈరోజు ఆన్లైన్ సిస్టంలో ఈరోజు రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారండి. బస్సులు, కొత్త బస్సులు కొన్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేసి ఏ బస్సు ఆన్లైన్లో అప్లికేషన్లో చూపిస్తున్నారో అధికారులకు తెలియడం లేదు. కొత్త బస్సులు చూపిస్తున్నారు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు, రోడ్డు మీద తిప్పేటప్పుడు మాత్రం పాతవి అది పనికి రాకుండా పోయిన బస్సులు ఏమన్నా తిప్పుతున్నారా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. దయచేసి రాడ్ ఈ రోజు ఉన్నటువంటి రోడ్డు రవాణా సంస్థ అధికారులు ప్రతినిత్యం కూడా ఈ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీలు చేయాలి. లేకపోతే అమాయక ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఈరోజు జరిగిన సంఘటనకి ఎవరు బాధ్యత వహిస్తారండి? ఈరోజు ఆ బస్సులో కెపాసిటీకి మించి ఏమన్నా తీసుకెళ్లారా? ఎందుకు జరిగింది? ఈరోజు ఎగ్జిట్ డోర్లు ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీ డోర్లు ప్రతి బస్సుకి ఉంటాయండి. కనీసం దాన్ని మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి కూడా తెరవరండి కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే అవసరం రాదు కాబట్టి దాన్ని అలాగే వదిలేస్తారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు బయట రావాలంటే డోర్లు తెరుచుకుంటున్నాయో లేవో పరిశీలించే నాదుడే లేదు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. ఇంకొక విషయం ఏమంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు యాజమాన్యం ఒత్తిడి వల్ల డ్రైవర్లు పోటీలు పడి ప్రజల్ని ఎక్కించుకోవడం, యాత్రికుల్ని. ఈరోజు హైదరాబాదే అనుకోండి, తిరుపతి నుంచి హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ సిటీలో ఆ ఉదయం ఆరు గంటల తర్వాత ప్రైవేట్ బస్సుల్ని అలో చేయరండి. కాబట్టి వీళ్ళు పదకొండు వరకు తిరుపతి పట్టణంలోనే తిరిగి తిరిగి పన్నెండుకో ఎక్కడికో ఎత్తారు. మధ్యలో భోజనం అంటారు, టీ అంటారు, నిలిపేస్తారు. ఆ టయానికి అక్కడ గమ్యస్థానం చేరుకోవాలని చెప్పని ఆరు గంటల లోపలనే వెళ్ళాలని చెప్పని విపరీతమైనటువంటి స్పీడ్తో కూడా వెళ్తున్నాయి బస్సులు. ఇవి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తున్నా కూడా అధికారులు ఎందుకు ఈరోజు స్పందించడం లేదో ఆశ్చర్యకరంగా ఉంది. ఈరోజు బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులకి తెలియదండి. వాళ్ళు స్లీపర్ కోచ్ల్లో, ఏసీ కోచ్లు, ఈరోజు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు చూస్తే పైన పటారం లోన లోటారం అన్నట్లు తయారైపోయింది. పైకేమో బ్రహ్మాండంగా ఉంటాయి, లోపల పోతే అక్కడ ఆ బెడ్లు, ఆ బెడ్షీట్లు, కర్టన్లు ఆ వేసేసినామంటే ప్రపంచమే తెలియదు. బయట ఏం జరుగుతుందో, బస్సు ఎక్కడ నిలిపాడో, ఎక్కడ పోతుందో ఎవరికి తెలియదండి. అలాంటి సమయంలో అర్ధరాత్రి వేళ అగ్ని ప్రమాదం జరిగితే ఇలాంటి ప్రమాదాలు, ప్రాణ నష్టం జరుగుతుందండి. కాబట్టి నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఓ అధికారులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ప్రతి బస్సుని తనిఖీలు చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే ఫిజికల్ వెరిఫికేషన్ ఉండాలండి. ఆన్లైన్ వెరిఫికేషన్లో ఇలాంటి పనికిరాని బస్సులన్నీ కూడా పెట్టి చేసుకునేస్తున్నారు. అలాంటి దానివల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. రాత్రి ఆ డ్రైవర్లు ఎక్కడ ఏ డాబా కారు దిగుతారో తెలియదు. ఆ డాబాలో దిగినప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా అక్కడ గదులు ఏర్పాటు చేసి ఉంటారు. అక్కడ కొంతమంది ఏమన్నా మద్యం సేవించి వచ్చి డ్రైవింగ్ చేస్తున్నారా అని పరిశీలించే అధికారులు కూడా లేరండి. కాబట్టి దయచేసి పోలీసు, అదేవిధంగా రోడ్డు రవాణా సంస్థ, బ్రేక్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా సంయుక్తంగా ప్రతి హైవేలో కూడా ఖచ్చితంగా స్పీడ్ లిమిట్ గన్స్ ఏ విధంగా అయితే పెట్టారో దానికి అనుగుణంగా పోలీస్ పికెట్స్ పెట్టి ఖచ్చితంగా బస్సులన్నీ తనిఖీలు చేయాలి. ఇలాంటి ప్రాణ నష్టం, ప్రమాదాలు జరగకుండా, పునరావృతం కాకుండా కఠినమైనటువంటి నిర్ణయాలు రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నానండి.